Hi friends, welcome to Shyam Institute and welcome to Shyam Institute Daily Current Affairs. December 21st, 2025లో ఉన్న current affairs discuss చేద్దాం. ముందుగా ఈరోజు ఉన్నటువంటి current affairs headlines. December 21 ఒక ఇంపార్టెన్స్ ఉంది. ఏంటంటే ప్రపంచ ధ్యాన దినోత్సవం. ఐక్యరాజ్యసమితి సాధారణ సభ యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ తీసుకున్న నిర్ణయం మేరకి ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 21న మనం ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని, వరల్డ్ మెడిటేషన్ డేని జరుపుకుంటున్నాం. సో అది ఒక ఇంపార్టెన్స్గా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంపార్టెంట్ డేట్స్లో మనకి హెడ్లైన్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఇంటికి తాగునీటిని అందించాలి, ప్యూర్ డ్రింకింగ్ వాటర్ని అందించాలనే ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారు. అమరజీవి జలధార అనే కార్యక్రమం. అమరజీవి జలధార కార్యక్రమం. సో మరి ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, ఏంటి దానికి సంబంధించిన విశేషాలు చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి భారత నావిక దళంలో సుదీర్ఘమైనటువంటి ఒక 40 years 40 సంవత్సరాల సుదీర్ఘ సేవ చేసినటువంటి జలంతర్గామి ఐఎన్ఎస్ సింధు కోష్, ఏదంటే ఐఎన్ఎస్ సింధు కోష్కి రిటైర్మెంట్ చేయడం జరిగింది, వీడ్కోలు పలకడం జరిగింది, ఫేర్వెల్ పార్టీ చేయడం జరిగింది అనమాట. ఏదండి ఐఎన్ఎస్ సింధు కోష్ భారత నావికా దళాల నుండి ఒక విరమణ చేయడం జరిగింది అనమాట. ఓకేనండి, డీకమిషన్డ్ అని చెప్పేసి అంటాం అనమాట. Decommissioned, that what is the name of the submarine అంటే ఐఎన్ఎస్ సింధు కోష్. ఎక్కడ డీకమిషన్ చేశారు ఏందో చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఎన్టీఆర్ జిల్లా, సో ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఒక ఇనిషియేషన్ తీసుకోవడం జరిగింది. ఒక చొరవ ఏంటంటే ఈ యొక్క ఆటో డ్రైవర్స్కి, ట్యాక్సీ వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఆంధ్ర ట్యాక్సీ యాప్ని అమల్లోకి తీసుకొస్తున్నారు అనమాట. గూగుల్ ప్లే స్టోర్ నుండి మనం డౌన్లోడ్ చేసుకొని విజయవాడ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి ఉపయోగపడంగా ఉంటుందన్నమాట. ఒక ఇది మనకి ఆంధ్ర ట్యాక్సీ యాప్. సో అది మనకి వార్తల్లో ఉందండి, అది కూడా చూద్దాం. ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ సూడాన్లో ఐక్యరాజ్యసమితి శాంతి పరిరక్షక దళం పైన సో బాంబు దాడి జరిగింది. ఆ క్రమంలో సో ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. సో సూడాన్ దేశం మనకు న్యూస్లో ఉందన్నమాట. ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మేరకు. ఓకేనండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి వరల్డ్ టెన్నిస్ లీగ్ 2025 విజేతగా కైట్స్ టీమ్ విజేతగా నిలవడం జరిగింది. ఎందుకోసం అంటే ఇది బెంగళూరులో జరిగిందండి. ఒక వరల్డ్ టెన్నిస్ లీగ్ చాలా ఫేమస్ టోర్నమెంట్. ఒక సంబంధించినటువంటి ఉమెన్ ప్రీమియర్ లీగ్ ఎలా ఉంటుందో, ఒక ఐపీఎల్ ఎలా ఉంటుందో, ఇప్పుడు ఒక అప్కమింగ్ ఒక ఎమర్జింగ్ లీగ్గా మనకు వరల్డ్ టెన్నిస్ లీగ్ అనేది న్యూస్లో ఉంది. దానిపైన చూద్దామండి. దీంతో పాటుగా మరికొన్ని ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ అంశాలను కూడా ఇందులో డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు సో వివరణలోకి వెళ్దాం. సో మరి వరల్డ్ మెడిటేషన్ డే సో ప్రతి సంవత్సరం మరి నిర్వహిస్తున్న, అంటే ఈ సంవత్సరం నిర్వహిస్తున్న నేపథ్యంలో December 21 దీని యొక్క ఇంపార్టెన్స్ అనమాట. అంటే ఇది ఐక్యరాజ్యసమితి సాధారణ సభ, ఒక ఐక్యరాజ్యసమితి సాధారణ సభ తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు అనమాట. అంటే యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ అని చెప్పేసి అంటామండి. మరి యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ ఇచ్చినటువంటి తీర్మానం మేరకి సో మనకు వరల్డ్ మెడిటేషన్ డేని ప్రతి సంవత్సరం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది అనమాట. సో ఇది ఒక ఇంపార్టెన్స్ అనేది మనకి ఇవ్వాలన్నమాట. ఓకేనండి. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి అమరజీవి జలధార కార్యక్రమం. అంటే వివిధ రాష్ట్రాల్లో వివిధ కార్యక్రమాలతో ఇంటింటికి ఆ విధంగా మంచినీటిని అందించే కార్యక్రమాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, తెలంగాణలో మిషన్ భగీరథ అనే కార్యక్రమం ద్వారా ఇంటింటికి వాటర్ని అందిస్తున్నారు. మిషన్ భగీరథ అండి. సో మరి మిషన్ భగీరథ అనే కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో సో అమలవుతున్నటువంటి కార్యక్రమంలో మిషన్ భగీరథ మిషన్ దీని ద్వారా ప్రతి ఇంటికి కూడా తాగునీటిని అందిస్తున్నారు. 2019 సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం మిషన్ భగీరథ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకొని కేంద్ర ప్రభుత్వము ఏం చేసింది, ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. అది జల్ జీవన్ అభియాన్ అండి. ఇదండి జల్ జీవన్ అభియాన్. ఈ జల్ జీవన్ అభియాన్ అనే కార్యక్రమానికి 2019లో శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ జల్ జీవన్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా 2019లో ప్రారంభించినటువంటి కార్యక్రమము సో మనకి అర్గర్ జల్ అనే ఒక ప్రధానమైన విషయంతో వెళ్తుందండి. అర్గర్ జల్ అని చెప్పేసి అంటే అర్గర్ జల్, అర్గర్ జల్ అంటే ప్రతి ఇంటికి ఏం చేయడం అండి, తాగునీటిని అందించడమే అర్గర్ జల్ యొక్క ఉద్దేశం అనమాట. అర్గర్ జల్ కార్యక్రమం భాగంగా హర్యానా రాష్ట్రం కానివ్వండి, గోవా రాష్ట్రం కానివ్వండి, తెలంగాణ రాష్ట్రము, గుజరాత్ రాష్ట్రము, అండమాన్ నికోబార్ దీవులు లాంటి ప్రాంతాలంతా కూడా 100% తాగునీటిని అందిస్తున్నాయి అన్నమాట. ఒక పైపుల ద్వారా, కుళాయిల ద్వారా అందిస్తున్నాయి అన్నమాట మంచినీటిని. ఇది ఒక ఇంపార్టెంట్. సో ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మద్దతుతోనే ఈ యొక్క అమరజీవి జలధార కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. సో December 20, 2025 Andhra Pradesh deputy CM, Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు సో దీన్ని అమరజీవి జలధార అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. అంతేకాకుండా సో మరి ఆంధ్రప్రదేశ్లోని 5 ఉమ్మడి జిల్లాలు, పర్టికులర్గా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఇలా ఈ 5 ఉమ్మడి జిల్లాలలో 7,910 కోట్లతో 8 ప్రాజెక్టుల ద్వారా ఇంటింటికి స్వచ్ఛ జలాలు ఇవ్వనున్నారన్నమాట. అంటే డ్రింకింగ్ వాటర్ ఇవ్వనున్నారు. ఈ క్రమంలో భాగంగా ఒక సంబంధించినటువంటి వాటర్ గ్రిడ్, అంటే వాటర్ గ్రిడ్ అంటే అక్కడ వాటర్ స్టోరేజ్ అయితే ఉంటుంది, అక్కడ మిగతా అన్ని ప్రాంతాలకు అది వాటర్ అనేది సప్లై చేయబోతుంది. అలాంటి ఒక కార్యక్రమానికి శంకుస్థాపన చేశారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు కాన్స్టిట్యున్సీలో నియోజకవర్గంలో పెరవల్లిలో అమరజీవి జలధార వాటర్ గ్రిడ్కి సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి చేత శంకుస్థాపన జరిగిందని. ప్రతి పాయింట్ కూడా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి ముస్తాబ్ అనే కార్యక్రమం. సో మన నిన్నటి క్లాస్లో కూడా డిస్కస్ చేసినాం, పార్వతీపురం మన్యం జిల్లాలో. సో మరి అక్కడ ఒక పైలట్ ప్రాజెక్టుగా అమలు చేయబడి ఎంతో సక్సెస్ఫుల్గా అయిందనమాట. ఒక పిల్లల్లో పరిశుభ్రతని పెంపొందించడం అనేది ప్రధానమైన ఉద్దేశం, to promote the sanitation among the students అనమాట. That is the motto. నిన్నటి రోజున December 20, 2025న ఇది అన్ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలు, స్కూల్స్ అండ్ కాలేజెస్లో ఈ ముస్తాబ్ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందనమాట. సో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇది ఈ ముస్తాబు, it is a program launched entire the Andhra Pradesh state అన్న తాళ్ళపాలెం అనే ప్రాంతంలో దీన్ని ప్రారంభించడం జరిగిందనమాట. తాళ్ళపాలెంలో ప్రారంభించారు December 20, 2025. ఇది ఎక్కడండి? ఇది తాళ్ళపాలెం అనేది అనకాపల్లి జిల్లా అనమాట. అనకాపల్లి జిల్లాలో ఈ ముస్తాబు కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాడు. అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి తాళ్ళపాలెంలో ఉన్నటువంటి AP state, Andhra Pradesh state social welfare residential సంబంధించినటువంటి ఒక గర్ల్స్ హాస్టల్స్ ఉంటాయి అన్నమాట. అక్కడ ఆ గర్ల్స్ హాస్టల్లో Andhra Pradesh state social welfare residential ఈ గర్ల్స్ హాస్టల్లో వసతి గృహంలో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఒక ఇంపార్టెంట్ అండి. ఇది మనకు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సమాచారంలో ఒకటి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆల్రెడీ మనం డిస్కస్ చేసినాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన విశాఖపట్నంలో, వైజాగ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైజాగ్లో, సో ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో, ఏయూ క్యాంపస్లో ఆల్రెడీ జనరేషన్ జెడ్ పోస్ట్ ఆఫీస్ని తొలిసారిగా ప్రారంభించారు. ఏపీలో first generation Z post office అంటే మారుతున్న కాలానికి అనుగుణంగా పోస్ట్ ఆఫీస్ ఎలాంటి సేవలు చేస్తుంది, పోస్ట్ ఆఫీస్కి వచ్చిన వాళ్ళకి సో ఎలాంటి ఒక రిక్రియేషన్ ఉంటుంది, ఎలా వాళ్ళు రినోవేట్ అవుతారు, ఇవన్నీ అన్నమాట. అలాంటి నేపథ్యంలోనే మన దేశంలో first generation Z post office ఏంటంటే మన భారతదేశంలో first generation Z post office వచ్చేసి ఐఐటి ఢిల్లీ క్యాంపస్లో ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సో ఆంధ్రప్రదేశ్ ఈ క్రమంలో మరి ఒక కేంద్ర కమ్యూనికేషన్ల శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ఉన్నారు. కేంద్ర కమ్యూనికేషన్ల సహాయ మంత్రి అండ్ కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా minister for the rural development and minister for the state of communications అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఏం చేశారంటే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. భారతదేశంలో మొత్తం ఒక 50 జనరేషన్ జెడ్ పోస్ట్ ఆఫీసులు మేము ఏర్పాటు చేస్తున్నామని ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మనం డిస్కస్ చేసుకున్నాం అసలు జనరేషన్ జెడ్ అనేది మనకి 1997 నుండి ఎవరైతే 2012 మధ్య పుట్టిన వాళ్ళు ఉంటారో వాళ్ళు జనరేషన్ జెడ్ యువతగా పిలుస్తాం. సో మరి ఈ జనరేషన్ జెడ్ యువతకి వాళ్ళు ఒక టెక్నాలజీకి ఆ విధంగా ఇవ్వాలనే ప్రధానమైన ఉద్దేశం ఇందులో కనబడుతుంది అనమాట, సాంకేతికతను అందిపుచ్చుకోవడం. ఇలా దేశవ్యాప్తంగా 50 జనరేషన్ జెడ్ పోస్ట్ ఆఫీసును ఏర్పాటు చేస్తున్నారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో మరొక జనరేషన్ జెడ్ పోస్ట్ ఆఫీసును ఏర్పాటు చేశారు అమరావతిలో. సో మనకి తమిళనాడుకు చెందినటువంటి విఐటి అనే ఒక సంబంధించిన సంస్థ ఉందండి. విఐటి అనేది ఒక క్యాంపస్ ఉంది, ఒక విశ్వవిద్యాలయము. విఐటి క్యాంపస్లో జనరేషన్ జెడ్ పోస్ట్ ఆఫీస్ని ప్రారంభించడం జరిగిందనమాట. ఇది మనకు ఒక ఇంపార్టెంట్గా మనకు ఒక వార్తల అంశంగా చూసుకోవాలండి. ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఐఎన్ఎస్ సింధు ఘోష్. ఐఎన్ఎస్ అంటే ఇండియన్ నావల్ షిప్ అని చెప్పేసి అంటాం. మరి Sindhu Ghosh it is a submarine అనమాట. ఇది ఒక సబ్మెరైన్, ఇది ఒక జలంతర్గామి. భారత నావికా దళానికి సుదీర్ఘంగా ఒక లాంగెస్ట్ సర్వీస్ చేయడం జరిగింది. సో 40 years, 40 ఏళ్ల పాటు సేవలు అందించింది భారత నౌకా దళానికి అనమాట. ఈ క్రమంలో సో మరి ఇది చాలా రోజులు అయిపోయింది, తర్వాత రిపేర్స్ ఇలా అవుతున్న నేపథ్యంలో దాన్ని మనం ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఐఎన్ఎస్ సింధు ఘోష్ని దాన్ని ఉపసంహరణ చేశారు, దాన్ని డీకమిషన్ చేశారు. డీకమిషన్ అంటే విధుల నుండి నిష్క్రమింపజేశారు. ముంబైలో ఉన్నటువంటి నావల్ సో డాక్ యార్డ్ అని చెప్పేసి నావల్ డాక్ యార్డ్లో దీన్ని ఏం చేయడం జరిగిందంటే ఉపసంహరణ చేయడం జరిగిందనమాట. ఇది ఒక్కోసారి రిటైర్మెంట్ అయినా కూడా అడుగుతాడు, ప్రవేశపెట్టడం కూడా ఇంపార్టెంట్. నిన్నటి క్లాస్లో మనం డిస్కస్ చేశాం. ఐఎన్ఎస్ ఒక అమూల్య, ఐఎన్ఎస్ అమూల్య అనే ఒక ఫాస్ట్ పెట్రోల్ వెజల్ అని చెప్పేసి అంటాం. ఇది ఇండియన్ కోస్ట్ గార్డ్ వాళ్ళు అభివృద్ధి చేసినటువంటి దీన్ని మనం ఇది తీర ప్రాంత గస్తీ దళానికి ప్రవేశపెట్టడం జరిగిందనమాట. అదమ్య క్లాసుకు చెందింది. ఇది అదమ్య క్లాసులో మూడవది అనమాట. అదమ్య అండ్ అక్షర అండ్ అమూల్యాన్ని మనం ప్రవేశపెట్టడం జరిగింది. ఇలా మూడు అనమాట. ఇలాంటి క్రమంలో ఇక్కడ కూడా ఏంటంటే ప్రవేశపెట్టడం ఎంత ఇంపార్టెంట్ ఉంటుందో, డీకమిషన్ చేసినప్పుడు కూడా ఏది డీకమిషన్ చేశారు, ఎక్కడ వీడుకోలు పలికారు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలండి. ఇది ఐఎన్ఎస్ సింధు ఘోష్ వీడుకోలు పలకడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి బిఎస్ఎఫ్ అండి, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అని చెప్పేసి అంటున్నాం. మరి సరిహద్దు భద్రతా దళం. సో ఒక కేంద్ర హోంశాఖ ఒక నిర్ణయం తీసుకుంది. ఏంటా నిర్ణయం అంటే, కేంద్ర హోంశాఖ తీసుకున్న నిర్ణయం ఏంటంటే, సో అగ్నివీరులు అగ్నిపథ్ అనే కార్యక్రమం ద్వారా దేశంలో ఒక షార్ట్ టర్మ్ సర్వీస్ గురించి కొన్ని సంవత్సరాలు మాత్రమే పనిచేసే వీలుగా అగ్నివీరులు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఈ అగ్నివీరులు కొన్ని ఇయర్స్ తర్వాత టర్మినేట్ అవుతుంది, వాళ్ళ యొక్క పదవీ కాలం పూర్తి అవుతుంది. అలాంటి క్రమంలో వాళ్ళు మళ్ళీ కూడా వాళ్ళు ఏం చేయొచ్చు అంటే బిఎస్ఎఫ్లో జాయిన్ కావచ్చు. ఎలా జాయిన్ కావచ్చు? ఎగ్జామ్స్ రాసి 50% రిజర్వేషన్లు ఇస్తారనమాట. అందుకోసమే బిఎస్ఎఫ్ కానిస్టేబుల్ల నియామకాల్లో అగ్నివీరుల కోట 50% పెంచినట్లు ఆ విధంగా మనకి కేంద్ర హోంశాఖ ప్రకటించింది. గతంలో అయితే 10% మాత్రమే ఉండే, ఇప్పుడు ఏం చేశారంటే 50% ప్రకటించారని కేంద్ర హోంశాఖ మంత్రి ఎవరంటే అమిత్ షా గారు దీన్ని అధికారికంగా ధృవీకరించారు. సో సామాజిక వేదికలపైన కూడా ప్రకటించడం జరిగింది. సో మనకి ఇది పర్సెంటేజ్ చాలా ఇంపార్టెంట్. తద్వారా ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ ట్రైన్గా ఉంటారు కాబట్టి మరింతగా వాళ్ళు దేశానికి సేవలు చేసే అవకాశం అనేది ఉంటుంది. ఎవరండి? మన అగ్నివీరులు అనమాట. సో ఇది అగ్నివీరులు రిటైర్మెంట్ అయిన తర్వాత మళ్ళీ బీఎస్ఎఫ్లో చేరొచ్చు. వాళ్ళకి 50% కోట అనేది ఇవ్వబడుతుంది. ఎంత శాతం కోట అనేది ఇవ్వబడుతుంది అనేది చాలా చాలా ఇంపార్టెంట్గా మనం గుర్తుపెట్టుకోవాలండి. నెక్స్ట్ చూద్దామండి. సో ఎప్స్టీన్ ఫైల్స్ అని చెప్పేసి అంటామండి. ఎప్స్టీన్ ఫైల్స్ ఏంటండి మరి? ఎప్స్టీన్ ఫైల్స్ అనేది అంటే, సో అమెరికాలో కొందరు ప్రముఖులు ఏం చేశారంటే వాళ్ళ యొక్క రిక్రియేషన్ గురించి, వాళ్ళ యొక్క సమ్ ఎంటర్టైన్మెంట్ గురించి ఒక ఎప్స్టీన్ ఒక వ్యక్తి ఉంటాడు. సో చాలామంది ప్రముఖులతో కాంటాక్ట్స్ ఏర్పాటు చేసుకొని తను ఓకేనా ఏం చేయడం జరిగిందంటే, సో మరి ఒక అసాంఘిక కార్యకలాపాలు చేశారండి, కొన్ని ఇల్లీగల్గా చేయడం జరిగింది. సెక్స్ స్కామ్గా చెప్తున్నారు అన్నమాట దీన్ని. అందుకోసమే ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఒక సెక్స్ కుంభకోణంగా ఎప్స్టీన్ ఫైల్స్ ఉందన్నమాట. ఇది అమెరికా దేశంలో ఉంది, అమెరికా దేశంలో జరిగింది. ప్రజెంట్ అయితే అతను జెఫ్రీ ఎప్స్టీన్ దీనికి కారణమైన వ్యక్తి. సో అమెరికా అధ్యక్షుడు అండ్ మాజీ అధ్యక్షులు, ప్రస్తుత అధ్యక్షుడు, అంతేకాకుండా చాలా ప్రముఖులు, ఈవెన్ మైకేల్ జాక్సన్ లాంటి వాళ్ళు కూడా ఇందులో ఉన్నారని చెప్పేసి ఒక ప్రతిపక్షాలు ఆరోపణలు చేశాయి. ఈ క్రమంలో ఎవరైతే జెఫ్రీ ఎప్స్టీన్ ఉన్నాడో, ఎవరికైతే అలాంటి రిక్రియేషన్ చేశాడో, ఎలాంటి అలా అసాంఘిక కార్యకలాపాలు చేశాడో వాళ్ళందరి ఫొటోస్ కానీ అవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ ఇప్పుడు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి అమెరికాలో, అవన్నీ విడుదల చేస్తున్నారన్నమాట ప్రతిపక్షాల దాడి నేపథ్యంలో, అంటే వాళ్ళ మాటల నేపథ్యంలో. ఇలాంటి క్రమంలో ఈ ఎప్స్టీన్ ఫైల్స్ అనేది మన న్యూస్లో ఉంది. ఇది అమెరికా దేశంలో మరి ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కుంభకోణం. సో జెఫ్రీ ఎప్స్టీన్ దీనికి కారణమైన వ్యక్తి అనమాట. ప్రజెంట్ అతను లేట్ చనిపోవడం జరిగిందనమాట. ఒక్కోసారి ఎగ్జామినేషన్ పాయింట్ టేబుల్లో ఇది ఒక ఇష్యూగా ఉంటుంది అనమాట. ఎప్స్టీన్ ఫైల్స్ అనేది ఓకేనా, ఎప్స్టీన్ ఫైల్స్ అనేది ఏ దేశంలో ఇటీవల కాలంలో ఒక కుంభకోణము న్యూస్లో ఉంది, ఒక సంబంధించిన ఒక అసాంఘిక కార్యకలాపాల కుంభకోణం అన్నప్పుడు అది అమెరికా దేశానికి సంబంధించి అనమాట. గతంలో ఇలాంటి అడిగాడండి. గతంలో వికీలీక్స్ అని చెప్పేసి ఒకటి ఉండదన్నమాట. వికీలీక్స్ వివిధ దేశాధినేతలు మాట్లాడుకున్న విషయాలు రహస్యమైన అన్నీ కూడా వికీలీక్స్ అనే పేరుతో జూలియన్ అసాంజే అని చెప్పేసి ఒకరు ఉన్నారన్నమాట. జూలియన్ అసాంజే, ఈ జూలియన్ అసాంజే విడుదల చేసేవాడు. అలాంటి ఎగ్జామినేషన్లు అడిగాడు, ఎందుకంటే వికీలీక్స్తో సంబంధం ఉన్నటువంటి వ్యక్తి ఎవరన్నప్పుడు జూలియన్ అసాంజే. ఇక్కడ కూడా మనకి ఎప్స్టీన్ ఫైల్స్తో సంబంధం ఉన్న దేశం ఏదంటే అమెరికా. దానికి కారణమైన వ్యక్తి ఎవరండి? జెఫ్రీ ఎప్స్టీన్ అన్నమాట. ఓకేనండి, ఎప్స్టీన్. గోపీనాథ్ బోర్డులోయి ఇంటర్నేషనల్ విమానాశ్రయం అండి. సో గోపీనాథ్ బోర్డులోయి ఎవరండి? గోపీనాథ్ బోర్డులోయి అని చెప్పేసి అంటే అస్సాం రాష్ట్ర ముఖ్యమంత్రి అండి బోర్డులోయి. మరి గోపీనాథ్ బోర్డులోయి అస్సాం రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇంటర్నేషనల్ ఆయన పేరు పైన, అంటే మాజీ ముఖ్యమంత్రి అనమాట, ఆయన పేరు పైన ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని గతంలో నిర్మించారు. ఇందులో కొత్త టెర్మినల్ ప్రారంభించడం జరిగింది. అంతేకాకుండా ఈ కొత్త టెర్మినల్ అంతా కూడా ఎలా ఉందంటే, గతంలోని ఏవైతే మనకి అస్సాం అనేది చాలా ఎన్విరాన్మెంట్ పరంగా, ఫారెస్ట్ పరంగా, పర్యావరణ నేపథ్యంలో ఎంతో ఇంపార్టెన్స్ మనకు ఉంటుంది అనమాట. ఇలాంటి క్రమంలో ఆ పర్యావరణాన్ని గుర్తుగా అక్కడ ఉన్నటువంటి జంతుజాలము, అక్కడ ఉన్నటువంటి జీవ వైవిధ్యానికి గుర్తుగా ఏం చేస్తున్నారండి, సో ఆ యొక్క డిజైన్ చేయబడింది అనమాట కొత్త టెర్మినల్. అందుకోసమే ఒక ఇంపార్టెన్స్ ఏముందంటే ఇక్కడ, సో కొత్త టెర్మినల్ ప్రారంభించడం జరిగింది గౌహతిలో అనమాట, అస్సాంలోని గౌహతిలో, and by the prime minister Narendra Modi గారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి the present union civil aviation minister ఎవరండి మనకు మన తెలుగువారు అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు ఇందులో పాల్గొనడం జరిగింది. దీన్ని నిర్మించినటువంటి అదాని గ్రూప్ వాళ్ళు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది అనమాట. కాబట్టి ఇక్కడ గోపీనాథ్ బోర్డులోయి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎక్కడ కలదు, సో ఇటీవల కాలంలో ఎక్కడ దీని కొత్త టెర్మినల్ ప్రారంభించారు మనకి ఇంపార్టెంట్గా మనకు ఉందన్నమాట. ఎందుకోసం అంటే ఈ మధ్య కాలంలో ఇండిగో లాంటి క్రైసిస్ రావడం, ఇలా ఇవంటి నేపథ్యం ఉంది కాబట్టి విమానాశ్రయాలు ఎక్కడ ఉంటున్నాయి కూడా అడుగుతుంటారు అనమాట ప్లేసెస్ ఇన్ the న్యూస్లో. కాబట్టి ఒక ఇంపార్టెంట్గా చూసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. భార్యను ఖర్చుల లెక్కలు అడగడం క్రూరత్వం కిందికి రాదు అని చెప్పేసి ఒక సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందండి. మనకి సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఇంపార్టెంట్, వివిధ రాష్ట్రాల యొక్క తీర్పులు కూడా అడుగుతున్న నేపథ్యం ఉంటుంది. సో ఏంటి అంటే ఇక్కడ మనకి హైదరాబాద్కు చెందినటువంటి ఇద్దరు దంపతులు ఈ కేసు వేశారు. హైకోర్టు దాన్ని కొట్టేస్తే సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళిపోయింది అనమాట ఆ కేసు. సో విదేశాల్లో ఉన్నటువంటి తన భర్త సో డబ్బులు పంపించినప్పుడు భర్త తరచుగా నన్ను వేధించేవాడు, ఎన్ని ఖర్చులు అయినాయి డబ్బులు నాకు చెప్పాల్సింది అన్నప్పుడు అలాంటి క్రమంలో సో ఈ కేసు వేసారనమాట భార్య. తర్వాత ఈ క్రమంలో ఒక మళ్ళీ సుప్రీంకోర్టు వరకు వెళ్తే సుప్రీంకోర్టు జడ్జి అయినటువంటి ఎవరండి దానికి ఆ సంబంధించిన కేసును విన్నవారు Justice BV Nagarathna, justice R Mahadevan ఇద్దరు కలిసి ఒక తీర్పు ఇచ్చారు. ఏంటంటే భార్యను ఖర్చుల లెక్కలు అడగడం ఇది ఒక క్రూరత్వం కిందకి ఏం రాదు, కరెక్టే అడిగాడని చెప్పేసి అక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఇది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి కేసు ఒక తీర్పు అనమాట. కాబట్టి మనకి కరెంట్ పాలిటీ విషయంలో, తీర్పుల విషయంలో ఏ విషయంలో అడిగారు, ఏ కోర్టు ఇచ్చింది, లేదా రాష్ట్రాల హైకోర్టులు ఇచ్చాయా, సుప్రీంకోర్టు ఇచ్చాదా మనకి అడిగే అవకాశం ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి తోషఖానా కేసు అంటామండి. ఏంటండి తోషఖానా కేసు అంటే, సో ఒక దేశంలో ఒక ప్రధానమంత్రి కానీ అధ్యక్షులు కానీ వివిధ దేశాల పర్యటనకి వెళ్ళినప్పుడు ఆ దేశాల వాళ్ళు గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. ఆ గిఫ్ట్లను వచ్చేసి తోషఖానాలో ఏం చేయాలి, డిపాజిట్ చేస్తారు. తోషఖానా వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని ఒక వేలంపాట వేస్తారు, ఆక్షన్ వేస్తారు. అలాంటప్పుడు దాన్ని కొనుగోలు చేసుకోవాలి. అలా కాకుండా పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ పాకిస్తాన్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అలా వివిధ దేశాల వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్లను తక్కువ డబ్బులకే కొనుగోలు చేసుకోవడం జరిగిందనమాట. అది కేసు. అది తోషఖానా 1 కేసు, తోషఖానా 2 కేసు అని చెప్పేసి అన్నారు. అంటే ఒక్కొక్క వస్తువు కొన్నప్పుడు అట్లా తక్కువగా కొన్నప్పుడు అలా కేసు పడింది అతని పైన. ఇలాంటి క్రమంలో ఇప్పుడు ఇతను ఇమ్రాన్ ఖాన్ ప్రజెంట్ మనకి అతను మాజీ ప్రధానమంత్రి. అక్కడ ఈ ఇమ్రాన్ ఖాన్ వారి యొక్క సతీమణి అయినటువంటి బుష్రా బీబీలకు ఈ తోషఖానా 2 కేసులో, ఈ తోషఖానా 2 కేసు ఏంటంటే సౌదీ యువరాజు ఉన్నాడు. ఈ సౌదీ యువరాజు మొహమ్మద్ బిన్ సల్మాన్ అక్కడికి వెళ్ళినప్పుడు ఒక ఖరీదైనటువంటి ఒక బుల్గారి అని చెప్పేసి ఒక సమాజ ఒక ఖరీదైనటువంటి ఒక గిఫ్ట్ ఇచ్చాడు అనమాట. ఇటలీ నుండి తెచ్చుకొని ఇచ్చాడనమాట. అది ఒక చాలా తక్కువ డబ్బులతో కొనుక్కున్నాడు అనమాట. అది ఎక్కువ డబ్బులు ఉన్నది తక్కువ డబ్బులు కొనుక్కున్నాడు కాబట్టి ఇక్కడ ప్రభుత్వాన్ని మోసం చేశాడని చెప్పేసి ఇమ్రాన్ ఖాన్ పైన బుష్రా బీబీల పైన కేసు నమోదు చేస్తే ఇది కరెక్టే అని చెప్పేసి ఒక్కొక్కరికి ఇప్పుడు 17 years jail శిక్ష పడింది అనమాట. మనకి ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ ఇటీవల కాలంలో తోషఖానా అనే కేసు, తోషఖానా 2 కేసు, తోషఖానా 1 కేసు, ఈ కేసులు అనేది ఈ తోషఖానా కేసు అనేది ఏ దేశానికి సంబంధించింది అన్నప్పుడు పాకిస్తాన్కి సంబంధించింది అనే అంశం మనకు వార్తల్లో ఉన్నటువంటి అంశం అన్నమాట.
నెక్స్ట్ చూద్దామండి. సో అధునాతనమైనటువంటి అంటే most advanced modern technology and artificial intelligence, robotics, IoT ఆధారిత ప్రయోగశాలను ఏర్పాటు చేశారు. ఐఓటీ అంటే ఏంటంటే, ఐఓటీ అంటే ఇంటర్నెట్ ఆఫ్ the things అని చెప్పేసి అంటే ఇంటర్నెట్ ఆధారితంగా మనం ఏం చేస్తామంటే వస్తువులని ఆ విధంగా చలనంలోకి తీసుకెళ్తాం. సో ఆ వస్తువులను అట్లా ఉపయోగించుకుంటాం అన్నమాట. అది ఇలాంటి ఒక ల్యాబ్ని ఏర్పాటు చేశారు. That too useful for the agriculture operations, అంటే వ్యవసాయ కార్యకలాపాలకి యూజ్ చేస్తున్నాం. ఏంటంటే అది so State Bank of India. మరి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు సిఎస్ఆర్లో భాగంగా, సిఎస్ఆర్ అంటే ఏంటండి, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటాం. ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా అంటే ఒక కార్పొరేట్ సామాజిక బాధ్యతలో భాగంగా ఎస్బీఐ ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో, ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో. సో మోస్ట్ అడ్వాన్స్డ్ అంటే అధునాతన అంటే ఒక మోడర్న్ అనమాట. మోడర్న్ టెక్నాలజీ ఎలా ఉంది, మోడర్న్ ఏఐ యూజ్ చేస్తాం, ఇందులో రోబోటిక్స్ యూజ్ చేస్తాం అండ్ ఐఓటీని యూజ్ చేసి ఒక ప్రయోగశాల ఏర్పాటు చేశారు. ఇందులో మొత్తం ఎలా ఉంటుందంటే డ్రోన్ల ద్వారా, రోబోల ద్వారా, సెన్సార్ల ద్వారా పంటల సాగు లక్ష్యంగా పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా రైతులకి అత్యాధునికమైన సాంకేతికత పైన శిక్షణ ఇస్తున్నారు, అక్కడ శిక్షణ ఏర్పాటు చేస్తున్నారు. దీని మరొక మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే యువతకి వ్యవసాయం వైపు ఆకర్షించేందుకు అడుగులు అనమాట. ఎందుకోసం అంటే యువత సోషల్ మీడియా వాడుతుంది, యువత సో మనకి ఈ యొక్క ఇంటర్నెట్ ఆఫ్ the థింగ్స్ని యూజ్ చేయడం తెలుసు, రోబోటిక్స్, ఏఐ సాంకేతికత ఇంకా మరింతగా తెలుసు. కాబట్టి యువతని ఇట్లా వ్యవసాయం వైపు ఆకర్షించి సో మొత్తం కూడా ఒక గదిలో కూర్చొని ఒక సంబంధించి ఒక పాలీ హౌసెస్ లాంటి నిర్మాణాలు ఏర్పాటు చేసి మొత్తం కూడా రోబోల ద్వారా, డ్రోన్ల ద్వారా వ్యవసాయం చేస్తున్నటువంటి కార్యక్రమం అనమాట. ఇది ఒక పెద్ద ఫస్ట్ అనమాట మన ఇండియాలో. ఇది జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్గా ఏర్పాటు చేశారు. ఎందుకోసం అంటే ఈ విశ్వవిద్యాలయంలోనే మాజీ విద్యార్థి ఎవరంటే ఎస్బీఐ ప్రజెంట్ చైర్మన్ అనమాట. అతను ఎవరంటే ప్రజెంట్ ఎస్బీఐ చైర్పర్సన్ మన తెలుగువారు కదండి, అతని పేరే సో చెల్లా శ్రీనివాసులు శెట్టి అనమాట. చెల్లా మరి శ్రీనివాసులు శెట్టి గారు ఈ సంబంధించినటువంటి ఒక దానికి ఒక సపోర్ట్ చేస్తున్న నేపథ్యం అన్నమాట ఎస్బీఐ చైర్మన్ హోదాలో. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, ప్రతి అంశం ఇక్కడ ఇంపార్టెంట్. భారతదేశంలో అధునాతన ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోటిక్స్, ఐఓటీ ఆధారిత ప్రయోగశాలను ఎక్కడ ఏర్పాటు చేశారు ఏందనేది ఇక్కడ ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట. ఈ నెక్స్ట్ వచ్చేసి మనకి ఆంధ్ర ట్యాక్సీ యాప్. సో మనకి ఆల్రెడీ ఓలా, ఉబేర్, తర్వాత ఇలా ర్యాపిడో, పోర్టర్ అని రకరకాల సంబంధించిన యాప్లు ఉన్నాయి ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ విషయంలో. మన రీసెంట్గానే మన భారత ప్రభుత్వం ఢిల్లీలో ప్రయోగాత్మకంగా భారత్ ట్యాక్సీ అని చెప్పేసి ఒక కొత్త విధానాన్ని కూడా తీసుకురావడం జరిగిందనమాట, సేమ్ ఇది ట్రాన్స్పోర్ట్లో. అయితే ఇక్కడ ఒక ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా సో ఒక యాప్ రూపొందించిందనమాట. విజయవాడ దుర్గమాతని అంటే దుర్గా గుడిని, భవానీ ద్వీపం, కృష్ణానది తీరం వెంబడి ఆలయాల సందర్శన గురించి వచ్చే భక్తుల సందర్శనార్థం, అంతేకాకుండా వారు వివిధ ప్రాంతాలకు వెళ్ళాలి, ఆటోలు కానీ క్యాబ్లలో వెళ్ళాలి. అలాంటప్పుడు ఒక యాప్ ఉన్నదన్నమాట. ఏంటది?
ఆంధ్ర ట్యాక్సీ యాప్. తద్వారా మనకి ఏమవుతుంది, మరింతగా బెనిఫిట్ ఉంటుంది. అంతేకాకుండా ఈవెన్ ఒక్కన ఇంకా వివిధ హోటల్స్ ఎక్కడ ఉన్నాయి, రెస్టారెంట్స్ ఎక్కడ ఉన్నాయి, విడిది కేంద్రాలు ఎక్కడ ఉన్నాయి, ఇవన్నీ కూడా అక్కడ భక్తులకు తెలుస్తాయి అన్నమాట. సో ఇది ఇలా ఫస్ట్ టైం అనమాట. సో ఒక జిల్లా కలెక్టర్ ఇనిషియేషన్ ఇలా చొరవ తీసుకోవడం, ఆంధ్ర ట్యాక్స్ అనే ఒక యాప్ను ప్రారంభించడం ఎక్కడ జరిగింది అన్నప్పుడు ఇది ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా. సో ఎందు గురించి చేశారు ఇక్కడ ఇంపార్టెన్స్గా మనం చూసుకోవాలండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ మధ్య కాలంలో మనం చూసాం కదా ఫ్రెండ్స్, మనకి ఒక జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరుని పూజ్య బాపు రోజ్గార్ గ్రామీణ యోజన అని పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి Viksit Bharat guarantee for Rozgar Ajeevika mission Gramin అనే పేరుతో ఆ చట్టం చేయడం జరిగింది. సో లోకసభ, రాజ్యసభ కూడా ఆమోదించింది. ఇలాంటి క్రమంలో ఇప్పుడు ఓకేనా, ఇప్పుడు ఇలాంటి అంటే దేశవ్యాప్తంగా కూడా ప్రతిపక్షాలు ఏం చేస్తున్నాయంటే సో 2005లో వచ్చినటువంటి చట్టం పేరు మొత్తం మార్చేశారు, గాంధీ పేరు తీసేశారని చెప్పేసి గోల చేస్తున్నాయి. ఇలాంటి క్రమంలో సో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు పశ్చిమ బెంగాల్ అమలు అవుతున్నటువంటి ఉపాధి హామీ పథకం ఉందండి. పశ్చిమ బెంగాల్లో ఒక ఉపాధి హామీ పథకం రాష్ట్రాలు ఏర్పాటు చేశాయి. మరి ఈ ఉపాధి హామీ పథకము సో దానికి ఏమని పేరు పెట్టడం జరిగిందంటే కర్మశ్రీ పథకానికి గాంధీజీ పేరు పెట్టడం జరిగిందనమాట. ఇప్పుడు అక్కడ కర్మశ్రీ అనే పథకం ద్వారా ఉపాధి హామీ పథకం అమలు అవుతుంది అనమాట. అంటే వెస్ట్ బెంగాల్ స్టేట్ ఎట్లా అమలు చేస్తుంది. ఇప్పుడు ఆ కర్మశ్రీ పథకానికి ఎవరి పేరు పెట్టారని గాంధీజీ పేరు అనేది పెట్టడం జరిగిందనమాట. సో ఇది మీరు తీసేసారు, మేము పెట్టామని చెప్పేసి ఇక్కడ మమతా బెనర్జీ వ్యాఖ్యలు చేయడం జరిగిందనమాట. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. ఈ నెక్స్ట్ వచ్చేసి మనకు స్పోర్ట్స్ అప్డేట్ అండి. మరి స్పోర్ట్స్ అప్డేట్లో చూసినట్లయితే సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ 2025-26. మరి ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ అనేది చెప్పేసి ఒక స్పాన్సర్షిప్గా ఈ యొక్క సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ అనేది స్టార్ట్ చేశారు. ఇది T20 league అనమాట. T20 సంబంధించినటువంటి రౌండ్ రాబిన్ పద్ధతిలో నిర్వహిస్తున్నటువంటి ఒక సంబంధించినటువంటి క్రికెట్ టోర్నమెంట్. ఇలా సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ అనేది 2026-27 సీజన్లో స్టార్ట్ అయింది. యాక్చువల్లీ దీన్ని ఇట్లా సీజన్గా పిలుస్తారనమాట. యాక్చువల్లీ 2006లోనే స్టార్ట్ చేశారు సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీని. బట్ ఏంటంటే సీజన్గా స్టార్ట్ చేశారు కాబట్టి ఇక్కడ 2026-27 అని ఇట్లా పిలుస్తూ ఉంటాం. ఇప్పుడు కూడా 2026 రానప్పుడు కూడా సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ 2024-26గా పిలుస్తున్నాం ఈ సీజన్. ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ స్పాన్సర్గా ఉంది. సో బీసీసీఐ భారత క్రికెట్ నియంత్రణ మండలి వాళ్ళు దీన్ని నిర్వహిస్తున్నారు. ఇది ఒక T20 సంబంధించినటువంటి ట్రోఫీ. అండ్ 38 టీమ్స్ దేశవ్యాప్తంగా పాల్గొన్నాయి. అయితే ఇందులో మనం చూసినట్లయితే విన్నర్ టీం వచ్చేసి జార్ఖండ్, విన్నర్ జార్ఖండ్. కెప్టెన్ వచ్చేసి మనకి ఎవరంటే ఇషాన్ కిషన్ అండి. రన్నర్ వచ్చేసి మనకి హర్యానా టీం నిలిచింది. కెప్టెన్ వచ్చేసి ఎవరంటే అంకిత్ కుమార్ అనమాట. ఈ దేశవాళీ క్రికెట్ టోర్నమెంట్లో ఇది కూడా మనకి T20 టోర్నమెంట్లో చాలా ఫేమస్ అండి. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ ఎవరు విన్నర్ అయ్యారు, రన్నర్ ఎవరు, వాళ్ళ యొక్క కెప్టెన్లు ఏంటి, ఎప్పుడు స్టార్ట్ అయింది మనకి చూసుకోవాలండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు సూడాన్ దేశం న్యూస్లో ఉందండి. సో మనకి ఆల్రెడీ డిస్కస్ చేసాం కదా సూడాన్. మరి సూడాన్ దేశం ఎక్కడ ఉందండి? ఆఫ్రికా ఖండంలో ఉంది. ఈ ఆఫ్రికా ఖండంలో ఉన్న సూడాన్లో ఒక అంతర్యుద్ధం నడుస్తుందండి.
ఈ యొక్క ప్రభుత్వానికి అండ్ ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్స్ అని చెప్పేసి అంటామండి. ఇక్కడ మనం ఆర్పిఎఫ్ ఉంటుంది మన దగ్గర, ర్యాపిడ్ ఒక అక్కడైతే ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్స్ అని ఉంది, ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్స్ అని చెప్పేసి అంటాం. ఈ ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్స్కి సూడాన్ ప్రభుత్వం మధ్యలో అంతర్యుద్ధం నడుస్తూ ఉంది. ఈ క్రమంలో అక్కడ ఏమవుతుందంటే అంతర్యుద్ధం కారణంగా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ప్రజలకు సహాయం చేయాలి, అంతర్యుద్ధాన్ని ఆపాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితిలో ఉన్న శాంతి పరిరక్షక దళం ఉంటుంది, పీస్ కీపింగ్ ఆపరేషన్స్ అని నిర్వహిస్తారు. అలాంటి శాంతి పరిరక్షకుల పైన బంగ్లాదేశ్ నుండి కొందరు వచ్చారు అక్కడ సూడాన్లోని కడుంగిల్ ప్రాంతంలో, వాళ్ళపైన దాడి చేయడం జరిగిందనమాట. ఈ యొక్క సంబంధించినటువంటి సూడాన్లో ఉన్నటువంటి ఆర్సీఎఫ్ వీళ్ళందరూ కూడా ఆర్ఎస్ఎఫ్ వాళ్ళు, ఆర్ఎస్ఎఫ్ అంటే ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్స్ వాళ్ళు. ఇది పర్టికులర్గా కడుంగ్లి అనే ప్రాంతం ఈ సూడాన్లోని దక్షిణ కోడోపాన్ అనే ప్రాంతంలో ఉంది. సో సుమారు 6 కూడా చనిపోవడం జరిగిందనమాట. అంటే వివిధ దేశాలు శాంతి పరిరక్షక దళాలను పంపిస్తుంటాయి. ఈసారి అక్కడ బంగ్లాదేశ్ కొంతమందిని వాళ్ళు పంపించడం జరిగిందనమాట. బంగ్లాదేశ్ వాళ్ళని ఆ సైనికుల్ని ఇక్కడ పంపించారనమాట, ఇక్కడ సూడాన్లోకి. అది పరిస్థితి. అందుకోసమే ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యదర్శి ఎవరండి ప్రజెంట్ ఆంటోనియో గుట్రెస్ కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఈ వారం మాకు చాలా కీలకంగా మారిపోయింది లాస్ట్ వీక్. సో ఇలా సంఘటన జరిగింది ఒక మన సూడాన్ దేశంలో కడుగులి ప్రాంతంలో, దక్షిణ కోడోపాన్ అనే లోని కడుగులి ప్రాంతంలో బంగ్లాదేశ్ చెందిన ఆరుగురు శాంతి పరిరక్షకులపై సూడాన్లోని ఆర్ఎస్ఎఫ్ బృందం వాళ్ళు దాడి చేశారు డ్రోన్లతో. సో ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఒక ప్రకటన చేశారు. మనకి ఎగ్జామినేషన్ ఎలా అడగవచ్చు అంటే డిసెంబర్ 2025లో ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ ఈ క్రింది ఏ ప్రాంతంలో శాంతి పరిరక్షకులపై, ఈ క్రింది ఏ ప్రాంతంలో లేదా ఏ దేశంలోని శాంతి పరిరక్షక దళాలపై జరిపిన దాడులు 6 ఏ దేశానికి చెందిన సైనికులు మరణించారంటే బంగ్లాదేశ్ సైనికులు. వాళ్ళ సంబంధించిన నేపథ్యం వాళ్ళు ఒక సూడాన్లో ఉన్నటువంటి సంక్షోభం అనమాట. ఓకేనండి. సూడాన్ దేశ రాజధాని వచ్చేసేదండి ఖార్టూమ్ అండి. సూడాన్ దేశ రాజధాని ఖార్టూమ్. మరి సూడాన్ దేశం నుండి దక్షిణ సూడాన్ దేశం కూడా ఏర్పడిందండి, గుర్తుపెట్టుకోండి. అంటే దక్షిణ సూడాన్ మనకు సూడాన్ దేశం నుండి సౌత్ సూడాన్ అనేది ఏర్పడింది. మనకి దక్షిణ సూడాన్ రాజధాని వచ్చేసి మనకి ఏంటంటే సో జుబా అండి. జుబా అనేది సో దక్షిణ సూడాన్ రాజధాని అనమాట. ఓకేనండి. సో ఆ పాయింట్ మన ఐక్యరాజ్య సమితిలో కూడా 193వ సభ్యదేశంగా చేరింది కూడా ఏంటండి దక్షిణ సూడాన్ అనమాట. ఎఫ్ఎస్ఎస్ఐ అండి. ఏంటంటే ఎఫ్ఎస్ఐ అంటే ఇక్కడ food safety standard authority of India అండి. Food safety standard authority of India అని చెప్పేసి అంటే ఫుడ్ సేఫ్టీకి ఒక ఎలాంటి ప్రమాణాలు ఉండాలి అని చెప్పేసి నిర్ధారణ చేసే ఒక సంస్థ అనమాట. Food safety standard authority of India అంటాం. ఇది 2006లో ఈ చట్టం వచ్చింది. ఈ చట్టం ద్వారా మన దేశంలో ఏంటంటే ఆహార భద్రత, ఆహార సంరక్షణ చట్టంలో ఆహార భద్రత సంబంధించిన నియమాలను పొందుపరుస్తారు అనమాట. అందుకే మనం తినే చాలా వస్తువులపైన ఎఫ్ఎస్ఎస్ఏ అని చెప్పేసి మనకి ఇలాంటి సంబంధించిన ఒకటి వాటితో ఈ అప్రూవ్ చేసినటువంటి లోగో అనేది మనకు కనబడుతుంది అనమాట. ఇటీవల కాలంలో సామాజిక వేదికలు, సోషల్ మీడియా ఇలా వివిధ ప్రాంతాల్లో కోడిగుడ్లు తినొద్దు, కోడిగుడ్లు తింటే అంటే పౌల్ట్రీ కోడిగుడ్లు తింటే క్యాన్సర్ వస్తుందని చెప్పేసి బాగా స్ప్రెడ్ అయిందనమాట. ఈ క్రమంలో ఫ్యాక్ట్ చెక్ అనమాట. అంటే నిజమా అబద్ధమా అని తెలుసుకోవడానికి కొందరు ప్రతినిధులు ఎఫ్ఎస్ఎస్ఏని సందర్శించడం జరిగింది ఢిల్లీలో. వాళ్ళకు ఒక క్లారిటీ ఇచ్చారనమాట. ఎఫ్ఎస్ఎస్ఏ వాళ్ళు ఒక నోటీస్ ఇచ్చారు, ఒక సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఏంటంటే సో ప్రజెంట్ ఎఫ్ఎస్ఎస్ఏకి ఒక చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేసిన వారు సో మనకి రజత్ పునాహాని అండి. రజత్ పునాహాని ఒక సంబంధించినటువంటి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏంటంటే ఒక 2011 ఆహార భద్రత నిబంధనలు మేము పాటిస్తూ ఉన్నాము. అంటే 2006లో ఇది ఏర్పడ్డప్పుడు కూడా 2011లో కొన్ని ఫుడ్ సేఫ్టీ ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. దాని ప్రకారం ఏంటంటే పౌల్ట్రీ గుడ్ల ఉత్పత్తిలో నైట్రోఫ్యూరాన్ల వాడకాన్ని నిషేధించారు. అంటే పౌల్ట్రీ గుడ్ల ఉత్పత్తులు అంటే అర్థం ఏంటంటే ఏదైతే మన కోళ్ళ దాన వేస్తాం కదా పౌల్ట్రీలో, ఈ కోళ్ళ దానకి బాయిలర్ కోడి కానీ లేకపోతే ఈ యొక్క లేయర్స్ అంటాం గుడ్లు పెట్టే కోళ్ళని, అలాంటి లేయర్స్కి ఎలాంటి సంబంధించినటువంటి నైట్రోప్యూరాన్లు అని చెప్పేసి ఒక మందులు ఉంటాయి, అలాంటి వాడకాన్ని నిషేధించాము. కాబట్టి సో ఎలాంటి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉండదు, తినొచ్చు అని చెప్పేసి Food Safety Standard Authority of India ప్రకటించిందండి. So very important information. ఇక నెక్స్ట్ వచ్చేసి వరల్డ్ టెన్నిస్ లీగ్ అండి. సో బెంగళూరులో జరిగింది 2025. సో విన్నర్ వచ్చేసి కైట్స్ అనే టీం విన్నర్గా నిలిచిందండి. రన్నర్ వచ్చేసి మనకి ఈగల్స్ టీం అనేది రన్నర్గా నిలిచింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఈ మధ్యకాలంలో సో ఇలాంటివి కూడా మనకు అడుగుతున్న లీగ్స్పై ఎక్కువ అడుగుతున్నాడు. ఇప్పుడు ఆర్చరీ ప్రీమియం లీగ్ జరిగింది, ఆర్చరీ రాజ్పుతానా రాయల్స్ టీం గెలవడం జరిగింది. అలాంటి నేపథ్యంలో ఇక్కడ కూడా World Tennis League WTL League 2025 విజేత ఎవరంటే కైట్స్ టీం అండి. రన్నర్ వచ్చేసి ఈగల్స్ టీం అనే విషయం గమనించండి. ఓకేనండి, ఇవండి ఈ రోజునటువంటి current affairs. Thank you friends and all the best.